అవునా?
ఇలాగే డాన్స్ వేస్తారు.
ఇది ఎక్కువగా అప్పుడు పూర్వకాలంలో బలి పండగ వేస్తారా, సంక్రాంతికి వేస్తారా?
ఇదా? ఇది ఈ సంక్రాంతి పండగకి బలి పండగకి వేస్తారు గురు.
అవునా? సంక్రాంతి పండగని బలి పండగ వేస్తారు.
వేస్తారు.
ఇప్పుడు సంక్రాంతి పండగకి ఇది వేసిన తర్వాత ఏం పాట పాడతారు?
ఈ సంక్రాంతికా?
ఆ పాట పాడు ఒకసారి.
<clears throat> అది ఆ పాట ఎక్కడ గురు? ఈ ఒడియాతోని కూడా వస్తుంది గురు. ఒడియాతోని కూడా వస్తుంది. తెలుగుతో మరి కలుస్తుందో కలవదో గురు.
ఒకసారి
చూద్దాం. <clears throat> బాడే ఆసే కుమ్డా మోర్ మాయిజీ డుమ్డా. బాడే ఆసే తంబా మోర్ మాయిజీ రాంబా. బాడే ఆసే కుమ్డా మోర్ మాయిజీ డుమ్డా. బాడే ఆసే తంబా మోర్ మాయిజీ రాంబా. చా.
ఇలా చేసి అడుగుతారా?
రొలే దియా బాబు నొయిలే జాహో. କପାଟ ଆଲେ బాబు సోనే ఉగాడా. ఇలా పాడతాం గురు.
అవునా? అప్పుడు ఆ ఇంటి వాళ్ళు ఏమంటారు?
ఏమంటారు గురు, మరి బియ్యం ఒక 10 రూపాయలు డబ్బులు ఇస్తారు గురు.
అవునా? ఆ బియ్యంన డబ్బులు తీసుకుని ఏం చేస్తారు?
అది తీసుకెళ్ళి మళ్ళీ ఈ మరి ఫ్రెండులు ఫ్రెండులు కలిసేసి మరి ఎక్కడైనా జీకే లాంటిది కొనేసి తాగేస్తారు.
అవునా? తాగేస్తారా? ఎక్కువ జీకే దొరుకుతుందా?
జీకే దొరుకుతుంది గురు.
అవునా? మరి అమ్మాయిలు కనబడితే ఏం పాట పాడతారు మరి?
అమ్మాయిలకా? అమ్మాయిలకి కనబడితే మరి అమ్మాయిలు కనబడితే గురు, చెప్తానుండు.
ఏం పాట పాడతారు?
ఓహో బోలా రే రోసో. ఇప్పుడు అలాగే వెళ్తుంటారు గురు.
అవును.
వెళ్తుంటే ఇక్కడ నుంచి పాడతాం. అలాగే వెళ్తే ఇప్పుడు మనకి చూడకుండా వెళ్తారు కదా.
అవునవును.
వెళ్తే పాడవచ్చు. బోలా దోనో రే రోసో అంటే చాలు గురు. ఇలా తిరిగి చూస్తారు.
అవును.
ବାଟେ ବାଟେ ଗଲା ଦାଙ୍ଗଡ଼ି ଲୋ ମାନ୍ଦା ଦାଙ୍ଗଡ଼ି ଯେ ମାନ୍ଦା। ବାଟେ ବାଟେ ଗଲା ଦାଙ୍ଗଡ଼ି ନାଇଁ ମାନ୍ଦା ଦାଙ୍ଗଡ଼ି ଯେ ମାନ୍ଦା। ମଞ୍ଜାରେ ଦାଗଲା ଦୁମା ଏସ୍ତା ବାବୁ, ମଞ୍ଜାରେ ଦାଗୁଲା ଦୁମା। అప్పుడు గన్సా మళ్ళా కొట్టడం గురు.
అవునవును. కానీ నువ్వు ఈ పాట పాడితే ఇప్పుడు ఒక అమ్మాయి ఫోన్ చేసి చెప్పింది. ఆడ ఫోన్ నెంబర్ కావాలంటుంది.
ఆహా. ఇస్తాను గురు, ఇస్తాను.
ఆ ఫోన్ నెంబర్ అడిగివ్వు, నేను ఆడితో మాట్లాడతాను, చాలా సూపర్ పాటలు పాడుతున్నాడు అంటుంది.
అవును గురు.
హాయ్ ఫ్రెండ్స్, మీరు ఎలా ఉన్నారు? నేను మాత్రం చాలా బాగున్నాను ఫ్రెండ్స్. నేను ఈరోజు మీకు కొత్త సంవత్సర శుభాకాంక్షలు చెప్తున్నాను అనమాట. నేను ఈ వీడియో చేయడం కారణము సింగరి మల్లన్న సార గుల్లన్న సెకండ్ పార్ట్ వీడియో అనమాట. చాలా సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఈ వీడియో చూసి లాస్ట్ వరకు చూడండి. వీడియో మాత్రం మీకు. ఫ్రెండ్స్, నేను మల్లన్న నాతోనే ఉన్నారు, నా దగ్గరే ఉన్నారన్నమాట. ఇదిగో మల్లన్న ఎలా సూటబూటు తయారైనారు అది మీరు చూస్తే బుర్ర పాడైపోద్ది అనమాట. రండి మల్లన్న గారు, బాగున్నారు కదా మల్లన్న గారు?
బాగున్నాం.
మా సబ్స్క్రైబర్లకి హ్యాపీ న్యూ ఇయర్ చెప్పండి. కొత్త సంవత్సర శుభాకాంక్షలు.
హ్యాపీ న్యూ ఇయర్ చెప్పాలా? హాయ్ ఫ్రెండ్స్, కొత్త సంవత్సరం మరి శుభాకాంక్షలు. 2025 సంవత్సరం అన్నమాట. మరి అందరు బాగున్నారా? నేనైతే మరి మంచిగా తయారై ఇలాగ నీట్గా ఉన్నాను అన్నమాట. మరి తల్ల కట్టుకున్నాను, మరి కంటికి కళ్ళద్దాలు వేసుకున్నాను, మరి గుంజ పైన ఒక గుడ్డ వేసుకున్నాను.
కొత్త సంవత్సరం కదా,
కొత్త సంవత్సరం కదా, అందుకే మరి మా ఫ్రెండ్షిప్కి, మా స్నేహితులకి, మరి బంధుమిత్రులకి, అన్నదమ్ములకి అందరికీ మరి నా పాట రూపంగా మరి ఒక వీడియో చేసి మరి అందరికీ వినిపిస్తానని ఇక్కడ ఈ టోంకోట దగ్గర చిన్న జాతర అవుతుంది, దాని పేరు పట్టుకొని ఒక పాట పాడేసి అందరికీ వినిపిస్తానని వచ్చాను అన్నమాట.
ఇప్పుడు మన సబ్స్క్రైబర్లకి ఇప్పుడు నువ్వు పాట రూపము ఏదైనా చెప్పాలి మరి వాళ్ళకి చెప్తేనే కదా వాళ్ళు ఎంకరేజ్ అయింది పడతారు.
ఆహా, చెప్పాలా?
అలాగ ఎంకరేజ్ అనమాట.
లేదు గురు, అందరికీ చెప్తున్నాను కానీ మరి ఏ ఒక అత్తమామ కూడా మరి ఒక మరి అక్క బావ వాళ్ళు కూడా ఒక బొట్టే కూడా నాకు చూపించారు గురు.
అవునా? ఇస్తారు ఇస్తారు ఇస్తారు.
ఇస్తారా? ఆహా.
అంటే ఈ సంవత్సరం కొత్త సంవత్సరం 2025 కాను కంపల్సరీ నీకు ఇస్తారు బొట్టే.
ఆహా, లేదు గురు, ఇంత మరి పాటలు సాంగ్స్లు పాడి అందరికీ వినిపిస్తున్నాను కానీ ఒక్క అమ్మాయి కూడా మరి ఫోన్ నువ్వు చేసే దిక్కు కూడా లేదు గురు.
ఇప్పుడు మనం ఏం చేయాలంటే మన వీడియోలో అనేది నీ నెంబర్ అనేది పెడతాను నేను, అప్పుడు చూసి నీకు ఫోన్ చేస్తారు.
ఆహా, చూస్తారా? ఓకే.
ఏదో మరి మా సబ్స్క్రైబర్లకి హుషారు చేసే పాట ఒకటి పాడు.
Okay okay okay. Hi friends, మరి నా వీడియో అయితే మరి చివరి దాకా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. మరి అందరూ చూసిన అటువంటి వాళ్ళందరూ మరి నాకు అంత సపోర్ట్ చేయండి. మరి దుర్గమ్మ పేరు పట్టుకొని ఒక సాంగ్స్ పాడుతున్నాను గురు. మరి స్టార్ట్ చేస్తానే, మరి నీకు కూడా మరి కొద్దిగా హెల్ప్ చేయి గురు, నా బాధలు చూడు గురు ఇలాగా.
స్టార్ట్ చేయి. చేద్దాం చేద్దాం, దంగడి కోసం మాట్లాడతా.
ఓకే, ఎక్కడైనా గురు ఒక మంచి అమ్మాయి ఉంటే చూడు, నీ చూడకపోయినా మరి ఫోన్ నెంబర్ అడిగి గురు.
చూస్తాను. ఓకే, నేను అడిగిచ్చే బాధ్యత నాది.
ఓకే, అది ఓకే గురు.
ఓకే ఓకే.
శ్యామా పెద్ద కోట పిన్న కోట జాల్డాకి ఓర్లా. టోహోం కోట దుర్గమ్మ. నీ పేరు పట్టి, నీ దోరు పట్టి ఆటలాడుతున్నానమ్మా. టోహం కోట దుర్గమ్మ. నీ పేరు పట్టి, దోరు పట్టి పాట పాడుతున్నానమ్మా. నడిసేటి నడుకాలు చేసేటి పనులకు సహకరించి ఉండవమ్మా.
ఇప్పుడు మారుద్దాం. ఈ పంచె ఎక్కడి నుండి తీసుకొచ్చారు ఈ పంచె?
ఇవా? ఇది ఎక్కడ?
ఎక్కడి నుండి తీసుకొచ్చారు?
ఈ పంచెలు ఇక్కడ సంతకి వెళ్తే ఈ పాసాల్లో వేసుకుని అమ్మేస్తారు కదా.
అవునా?
వాళ్ళేమో మామూలు ఇలాంటి బనియాలతో తిరుగుతుంటే పిలిచారు. దగ్గర పిలిచారునా, నువ్వు అమ్మాయిలకి భలే సైడ్ కొడతావు, ఈ పంచెలు తీసుకెళ్ళి కట్టా కట్టుకొని.
నువ్వు అలాగైతే సంతలో చూసి లైన్ కొడుతుండే, దానివల్ల ఆడ ఇచ్చాడు నీకు.
అవునేమో.
కానీ పంచె ఇది పూర్వకాల పద్ధతి చాలా సూపర్ ఉంది.
సూపర్ ఉందా? ఆహా.
చాలా అందంగా ఉంది తయారు.
అవును.
చెప్పు కూడా బాగుంది.
బాగుంది.
ఆన్లైన్ బుకింగ్ చేసావేంటి?
లేదు, ఇది 100 రూపాయలు ఇచ్చి కొనుక్కున్నాను.
ఈ పంచె గురించి ఒక పాట పాడట.
పంచె గురించా?
పంచెనా, ఈ టోపీ గురించి పాడు.
ఈ టోపీ గురించా?
టోపీ గురించి పాడట.
ఈ టోపీ కాదు గురు, ఇది కూడా లుంగి.
అవునా?
<laughs> ఇది కూడా
నేను లుంగి. టోపీ అనుకున్నాను అది.
ఎక్కడ అమ్మాయిలు చూడరనేసి ఎంత 20 రూపాయలు ఇచ్చి పౌడర్ కొన్నాను గురు.
అవును.
30 రూపాయలు ఇచ్చి లిప్స్టిక్ మళ్ళీ కొన్నాను గురు. <laughs> ఇప్పుడు చూస్తారేమో గురు.
చూస్తారు, చూస్తారు, ఇప్పుడు చూస్తారు. ఓకే.
చూసావా?
ఇంకొక పాట పాడు, మంచి హుషారుగా ఉండాలా.
<clears throat> చిన్నలుకి పెద్దలుకి అందరూ నమస్కారం చేస్తూ ఉన్నాను అమ్మా.
నా ఆట పాట నచ్చిందంటే అందరూ చూడండి. ఇలాగే గెంతేస్తారు గురు.
అవునా?
ఇలాగే గెంతేస్తారు.
ఇది ఎక్కువగా అప్పుడు పూర్వకాలంలో బలి పండగ వేస్తారా, సంక్రాంతికి వేస్తారా?
ఇదా? ఇది ఈ సంక్రాంతి పండగకి, బలి పండగకి వేస్తారు గురు.
అవునా? సంక్రాంతి పండగని బలి పండగ వేస్తారు.
వేస్తారు.
ఇప్పుడు సంక్రాంతి పండగకి ఇది వేసిన తర్వాత ఏం పాట పాడతారు?
ఈ సంక్రాంతికా?
ఆ పాట పాడు ఒకసారి.
<clears throat> అది ఆ పాట ఎక్కడ గురు? ఈ ఒడియాతోని కూడా వస్తుంది గురు. ఒడియాతోని కూడా వస్తుంది. తెలుగుతో మరి కలుస్తుందో కలవదో గురు.
ఒకసారి.
<clears throat> బడే ఆసే కుమ్డా మోర్ మాయిజీ డుమ్డా. బడే ఆసే తంబా మోర్ మాయిజీ రంబా. బడే ఆసే కుమ్డా మోర్ మాయిజీ డుమ్డా. బడే ఆసే తంబా మోర్ మాయిజీ రంబా. చా.
ఇలా చేసి అడుగుతారా?
రోలే దియా బాబు నొయిలే జాహో. కోపాటో యాలే బాబు సోనే ఉగాడా. ఇలా పాడతాం గురు.
అవునా? అప్పుడు ఆ ఇంటి వాళ్ళు ఏమంటారు?
ఏమంటారు గురు, మరి బియ్యం ఒక 10 రూపాయలు డబ్బులు ఇస్తారు గురు.
అవునా? ఆ బియ్యంన డబ్బులు తీసుకుని ఏం చేస్తారు?
అది తీసుకెళ్ళి మళ్ళీ ఈ మరి ఫ్రెండులు ఫ్రెండులు కలిసేసి మరి ఎక్కడైనా జీకే లాంటిది కొనేసి తాగేస్తారు.
అవునా? తాగేస్తారా? ఎక్కువ జీకే దొరుకుతుందా?
జీకే దొరుకుతుంది గురు.
అవునా? మరి అమ్మాయిలు కనబడితే ఏం పాట పాడతారు మరి?
అమ్మాయిలకా? అమ్మాయిలకి కనబడితే మరి అమ్మాయిలు కనబడితే గురు, చెప్తానుండు.
ఏం పాట పాడతారు?
ఓహో బోలా రే రోసో. ఇప్పుడు అలాగే వెళ్తుంటారు గురు.
అవును.
వెళ్తుంటే ఇక్కడ నుంచి పాడతాం. అలాగే వెళ్తే ఇప్పుడు మనకి చూడకుండా వెళ్తారు కదా.
అవునవును.
వెళ్తే పాడవచ్చు. బోలా దోనో రే రోసో అంటే చాలు గురు. ఇలా తిరిగి చూస్తారు.
అవును.
బాటే బాటే గలా దాంగోడిలో మాందా దాంగోడి జే మాందా.
Bate bate gola dangori nai manda dangori je manda. Monjare dangola duma esta babu, monjare dangola duma. అప్పుడు గన్సా మళ్ళా కొట్టాడం గురు.
అవునవును. కానీ నువ్వు ఈ పాట పాడితే ఇప్పుడు ఒక అమ్మాయి ఫోన్ చేసి చెప్పింది, ఆడ ఫోన్ నెంబర్ కావాలంటుంది.
ఆహా. ఇస్తాను గురు, ఇస్తాను.
ఆ ఫోన్ నెంబర్ అడిగివు, నేను ఆడితో మాట్లాడతాను, చాలా సూపర్ పాటలు పాడుతున్నాడు అంటుంది.
అవును గురు.
మరేమంటావు మరి దానికి?
మరి ఏమంటానంటే మరి ఆ ఫోన్ నెంబర్ ఇచ్చేయి గురు.
మాట్లాడతావు కదా?
నేను మాట్లాడతాను.
తెచ్చేస్తావు కదా?
తెచ్చేస్తాను.
కానీ మోసం చేయకూడదు.
లేదు గురు.
మోసం చేస్తే చాలా తప్పు.
సూపర్ గురు, దేవుడు కన్నా నేను సూపర్ గురు.
అవునా?
ఆ అమ్మాయిలుగా అయితే భలే భలే సూపర్ చూస్తాను.
నిజమా? మరి అలా చూసేవాడికి ఎందుకు రావట్లేదు?
రావట్లేదంటే మరి గురు, నేను ఇలాగ తిరిగి కదా గురు.
అవునా?
ఇంటికి మరి సాయంత్రం అప్పుడు దాని దగ్గర పడుకోవడం లేరు కదా.
అవునవును.
అందుకేమో ఉన్నారు.
అవునా?
<laughs> గురు.
అవునా? కానీ పాటలు చాలా సూపర్ పాడుతున్నావు.
అవును గురు, నచ్చిందా గురు?
అబ్బా, నాకు నచ్చింది. కావున మళ్ళీ అరకు నుండి వచ్చాను.
ఆహా. అవును గురు.
నా ఛానల్ పేరు తెలుసా నీకు? మొన్న వచ్చాను కదా.
నీ ఛానల్ పేరు ఎప్పుడు విన్నాను గురు, అదే దిలీప్ బాయ్ ఛానల్ అనేసి. అదే కలేవా?
Araku local Dilip boy మొన్న వచ్చాను కదా నీ దగ్గర.
channel. Channel అదే గురు. వచ్చావు గురు.
వచ్చి మరి తీసెళ్ళాను, పెట్టాను.
ఆహా. అవును.
మళ్ళీ ఈ రోజు మళ్ళీ వచ్చాను నీ దగ్గర. అవును.
అవును గురు.
మరి లిప్టిక్ రాస్తే వాళ్ళ అమ్మాయిలా కనబడుతున్నా?
అదే లేదు గురు, మళ్ళీ ఇక్కడ మళ్ళీ చెవులు ముఖ్యం, మళ్ళీ పెట్టుకుంటే ఇంకా అమ్మాయిలాగా కనిపిస్తాను.
అవునా?
పెట్టుకుందామా?
పెట్టుకుందాం లేకపోతే.
ఇప్పుడు
చాలా బాగుంది.
ఇప్పుడు పెట్టుకుందాం గురు.
అవునా? వద్దులే, తర్వాత పెడదాంలే.
తర్వాత పెడదామా?
తర్వాత పెడదాం. కానీ సూపర్ సూపర్ ఉంది.
అవును గురు.
ఈ వేషం వేసి ఎన్ని రోజులు అవుతుంది?
ఇది సార్?
ఇలాంటి వేషం వేయడం ఎన్ని సంవత్సరాల నుండి?
ఇది 2024 నుంచి స్టార్ట్ చేశాను.
అవునా? ఆ మరి అప్పారావు నీకు అడుగుతుండాడు.
నిజమే?
ఆహా. నాలాగా ఒక అరకులో ఉన్నారట.
అవును.
ఆడు నాకు డబ్బింగ్ చేసేస్తాడు అనేసి అంటున్నాడు.
ఆహా.
వాడికి ఏమంటా మరి చెప్పు వాడికి.
వాడికా? వాడికి మళ్ళీ ఏమంటాను గురు, మరి ఇక్కడ చెప్పేస్తాను. హాయ్ అన్న, మరి అప్పారావు గారు, మళ్ళా ఇప్పుడు నీ దగ్గర నేను కలవాలి, నా దగ్గర నీవు కలవాలి. మరి అప్పారావు అన్న గారు, మరి నీవు నేను కలిసి ఇద్దరు కలిసి జాయింట్లో మరి ఇలాగా పట్టుకొని పదం పాడాలి అన్నగారు. నమస్తే, బాయ్.
అలాగంటున్నాడు, ఇలాగంటున్నాడు వాడు. అలాగైతే గూడెం కల్చర్ ఛానల్ ఉంది కదా, ఆ ఛానల్లో ఏమో నీకు హీరోగా పెడతాను, నేను రౌడీగా ఉంటానని ఆడు చెప్పాడు.
చెప్పాడా? ఏ కదా గురు, అలాగే చేసినా పర్వాలేదు గురు.
పర్వాలేదు, తిరుగులేదు, బాగా సూట్ అవుతారు.
సూట్ అయ్యి.
తిరుగులేదు. బాగున్నారు కదా?
బాగున్నాం గురు.
చాలా బాగా సంతోషం మీ దగ్గర వచ్చాము.
అవును గురు.
ఇప్పుడు లాస్ట్ అన్నమాట.
అవును గురు.
ముందు వీడియోలో చెప్పేవు, ఇప్పుడు ఈ వీడియోలో కూడా మనకి చెప్పాలి.
ఆహా.
మా సబ్స్క్రైబర్లకు ఒక మంచి పాట పాడాలి.
అవును గురు.
అది చూసే మనకు ఇద్దరికి కూడా.
ఓకే గురు.
చూస్తారు, లేకపోతే చూడరు.
చూడరా?
చూడరు లేకపోతే. మంచి హుషారైన పాట,
ఆహా.
మంచి హుషారైన పాట పాడాలి.
ఓకే గురు.
వాళ్ళకి జిగ్గుమని ఎలగాల.
ఎలగాల.
మనము సింగారి మల్లన్న అంటే ఏటి అనేది ఆడికి గుర్తు ఉండిపోవాలా.
ఆహా.
అలాంటి పాట పాడితే మాకు చూస్తారు, లేకపోతే చూడరు.
అవును గురు.
ఒక పాట పాడు ఒకసారి మన సబ్స్క్రైబర్ కోసం.
మీ ఛానల్ పేరేం పేరు గురు?
దిలీప్, araku local boi dileep.
ఆహా.
ఆ ఛానల్ పేరు <laughs> చెప్పి మనకి లైక్ చేయి, షేర్ చేయి, సబ్స్క్రైబ్ చేయి అని కూడా చెప్పాలా?
చెప్పాలా గురు? నాకు అదే కొంచెం రాకుండా ఉంది గురు.
<laughs> అవునా?
అదే. అదే కొంచెం.
ఒకసారి వాళ్ళకి ఒకసారి పాట పాడు, పాట రూపం తెలియజేయి.
araku local dileep channel మరి నా స్నేహితులు వచ్చిన ఇటువంటి నా ఫ్రెండులు మరి నా దగ్గరికి వచ్చి కలవడానికి జరిగింది. నా ఫ్రెండులంతా మరి దిలీప్ ఛానల్కి మరి వీడియోలు చివరి దాకా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. మరి పాటల కోసం చాలా చాలా బాధపడుతున్నారు.
ఇప్పుడు పాడతాను.
ఇప్పుడు పాడతాను, ఇప్పుడు వినిపిస్తాను అందరికీ. మరిది మరదలకి, మరి తమ్ముడికి, అత్త మామ వాళ్ళకి అందరికీ మరి గుర్తుండిపోవాలి.
గుర్తుండిపోవాలా?
మరి తెలిసిన అత్త మామ ఉంటే గిన నాకు బొట్టే ఇవ్వండి.
అలాంటి పాట పాడు.
చూడండి ఎలాగున్నాను, అల్లుడు గారు అంతే ఇలాగ ఉండాలి.
సూపర్.
ఏం గురు?
అంతే. బుర్రపాడు.
ఇది లిఫ్ట్ రాస్తే కొజాలాగా కనిపిస్తుంది. నిజమే.
కానీ కొద్దిగా కనబడతావు, హీరో అంతే.
లేదు గురు, ఉందో లేదో అంటారు గురు.
సింగారి మల్లన్న అంటే ఒక లెవెల్ అంతే.
అవును గురు.
ఒకసారి మన సబ్స్క్రైబర్స్కి ఒక పాట పాడేస్తే.
సింగారు మల్లన్న సారగుల్లనా నా పేరు ప్రిన్సిపులారా.
నా ఛానల్ పేరు కూడా చెప్పు.
సింగారు మల్లన్న సారే గుల్లన్న నా పేరు సారులారా. అరకు నుంచే లోకాలు దిలీప్ ఛానల్ చేరయ్యా. నా వీడియో చివరు దాకా చూడండి అన్నలారా.
లైకులు, షేర్లు, సబ్స్క్రైబ్లు చేయండి బాబు.
అదే అన్నమాట.
చూసారా గురు? ఈ పాటకి కంపల్సరీ లైకులు కొడతారు గురు.
ఇప్పుడు మరి కొట్టకపోతే వాళ్ళకి ఏం చేద్దాం?
కొడతారు గురు, లేదు, కొడతారు. ఇప్పుడు అందరూ మరి నా మీద ప్రేమ అయిపోయారు గురు.
అవునా?
నిన్న ఎస్ఐ దారికి అడ్డేసి, "ఏటి సింగారి మల్లన్న గారు, బాగున్నావా?" అన్నాడు.
అవునా?
సెకండ్ పట్టాడు గురు.
అవునా, ఇలాగా?
సెకండ్ పట్టేసి మరి ఒక గంట సేపు మాట్లాడాం గురు.
అదే, అవునా? ఫ్రెండ్స్, నేను సింగరి మల్లన్న దగ్గర, సార గులన్న దగ్గర టోమ్ కోట అన్నమాట. జాతర రోజు అనేది తీస్తున్నాం అన్నమాట. ఆ రోజు వచ్చాము, అంటే ఈరోజు వచ్చాము. కంపల్సరీ సింగరి మల్లన్న, సార గులన్న కోసమైనా లైక్, షేర్ తప్పకుండా చేయండి ఫ్రెండ్స్. ఓకే, ఉంటాను, బాయ్.